తీస్తాను సార్.
వీళ్ళే నా కుటుంబం అనుకొని రాబోయే ఐదు సంవత్సరాలు గడుపుతానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఈ ఘన విజయం ఆదోనిలో వచ్చినటువంటి ఘన విజయం, ఈ జిల్లాల కర్నూలు జిల్లాలోనే పెద్ద విజయం, రాష్ట్రంలో చాలా నియోజకవర్గాలతో పోల్చుకుంటే మనది చాలా పెద్ద విజయం, ఎవరు ఊహించని విజయం. పద్దెనిమిది వేల ఐదు వందలకు సుమారుగా ఓట్ల ఆధిక్యతతో నన్ను గెలిపించినటువంటి ఆదోని ప్రజలందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నాను. ఈ విజయాన్ని మార్పు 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 అని ప్రజలు ఏదైతే ఓటేశారో ఆదోని ప్రజలకు అంకితం ఇస్తా ఉన్నాను. దానితో పాటుగా ప్రజలకు విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాను. ఎన్నికలు అయ్యేదాకా కూడా రాజకీయాలు, నిన్నటితో ఎన్నికలు ముగిసినాయి, రేపటితో కోడ్ కూడా ముగుస్తుంది. ముగిసిన తర్వాత ఇక అందరూ పనిలో పడాలి. రాజకీయాలకు అతీతంగా ఏ కారణం చేతైతే మనం ఓటేశామో, ఊరిని బాగు చేసుకుందామని ఓటేశాం, ఊరు బాగుండాలని ఓటేశాం, ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఓటేశాం, ఎటువంటి దౌర్జన్యాలు బెదిరింపులు ఉండకూడదని ఓటేశాం, ఊరిలో కబ్జాలు వద్దని ఓటేశాం, అన్ని కులాలు అన్ని మతాలు కూడా సుఖశాంతులతో ఉండాలని ఓటేశాం. కాబట్టి ఏ ఓటేసైతే నన్ను గెలిపించినారో ఆ ఓటు ఆశయాన్ని నిలబెట్టుకోవాలని ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎటువంటి కోపతాపాలకు పోకుండా, ఎటువంటి రాగద్వేషాలకు లేకుండా నేను మళ్ళీ మళ్ళీ స్పష్టంగా చెప్తా ఉన్నాను, నాకు కులం అంటూ లేదు, మతం అంటూ లేదు. ఎన్నోసార్లు నేను ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పాను, నాకు గుడైనా మసీదైనా చర్చి వాడిని, కానీ నేను ఒక సకలసాల సమాజానికి చెందినవాడిని, ఒక రజకుణ్ణి, ఒక బీసీని, ఒక ఎస్సీని, ఒక ఎస్టీని, ఒక మైనారిటీని, అందరి వైపునా కూడా నేను ఈరోజు రిప్రజెంట్ చేస్తాను. ఈ ఊరి ఎమ్మెల్యేగా ప్రతి చిన్న పెద్ద విషయంలో బాధ్యతగా మెలుగుతానని, ఈ ఊరి బాధ్యతను కూడా తీసుకుంటానని, ఇక్కడున్న రెండు లక్షల యాభై వేల మంది ప్రజలు, సుమారుగా ఎనభై వేల కుటుంబాల్లో నేను ఒక కుటుంబ సభ్యుడిగా వాళ్ళతో ఉంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను.
ఈరోజు ప్రజలు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. నేను ఓ ఊర్లోకి వచ్చానని తెలిసిన విషయం తెలియంగానే ఐదు వేల మంది నన్ను చూడ్డానికి వచ్చినారు. సొంత డబ్బులు పెట్టి పూలదండలు కొనుక్కొచ్చినారు, మిఠాయిలు తీసుకొని వచ్చినారు, ఊర్ల నుంచి డబ్బులు తీసుకొని వచ్చి మాకు కొట్టుకుంటా వచ్చినారు, ప్రేమతో వచ్చినారు, ఆప్యాయంగా వచ్చినారు, ఆశీర్వదించడానికి వచ్చినారు. వీళ్ళందరి రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. నాకు ఇచ్చిన ఇరవై ఎనిమిది రోజుల సమయం, నాకు టికెట్ ఇచ్చి ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే సమయం ఇచ్చారు ఎన్నికల్లో పోటీ చేయడానికి. ఇరవై ఎనిమిది రోజుల్లో మేము ఇచ్చిన పిలుపును అందుకొని ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించినారు. ఈరోజు కేవలం ఆ ఆదోన్లో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూటమిని, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమిని ప్రజలు ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలామందికి ఈ అలవాటు ఉన్నది, ఎన్నికల సమయంలో ఏదో ఒక మాట చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ రొటీన్లో పడిపోతారులే, ఎవరు ఎవరు అడగరులే మనల్ని, ఇంకా ఐదేళ్ళు ఎవరు మనల్ని అడగాల్సిన అవసరం లేదులే అని చాలామంది భావిస్తారు. నేను అలాంటి వ్యక్తిని కాదు. నేను చాలా బాధ్యత కలిగిన వ్యక్తిని. ఒక్కసారి నోట్లో నుంచి ఒక మాట చెబితే ఆ మాటకు కట్టుబడి ఉండే వ్యక్తిని. నేను మీలో కలిసి ఉంటానని చెప్పినాను, మీరు చూశారు కూడా. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవడు కనిపించడు ప్రజల్లో, కానీ ఎలక్షన్లు అయిన రోజు నుంచి కూడా నేను ప్రజల్లో మరింత దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేశాను, ప్రజల్లో కష్ట సుఖాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. ఎమ్మెల్యే కాకముందే, అంటే ఎన్నికలు గడిచిన తర్వాత ఎమ్మెల్యే కాకముందే నేను ఎన్నో విషయాల మీద దృష్టి పెట్టాను. మంచినీళ్లకు సంబంధించినటువంటి వాటర్ ట్యాంకులు ఎలా ఉన్నాయి పరిశీలించాను, జనరల్ హాస్పిటల్లో ఉన్న వసతులు ఏమిటో అని చూశాను, టీ కాఫీ తాగుతున్నానన్న నెపంతో ప్రతి గ్రామ ప్రతి వీధిలో తిరిగాను. అక్కడ పానీపూరి తింటున్నాను, అక్కడ జిలేబీ తింటా ఉన్నాను, అక్కడ టీ తాగుతా ఉన్నాను, అక్కడ కాఫీ తాగుతున్నాను అనే పేరుతో ప్రతి వీధి వీధిని నేను ఒక బైక్ వేసుకొని సందర్శించాను. ఇవన్నీ కూడా నేను ఆలోచనతో చేశాను. నాకు తెలుసు ప్రజలు నాకు ఓటు వేయబోతున్నారనే స్పష్టత నాకుంది. ప్రజలు నా ఆలోచన విధానాన్ని ఆమోదించారన్న విషయం నేను ఎన్నికల పోలింగ్ రోజే గ్రహించాను. నేను ఆ రోజే నాకు తెలుసు వాళ్ళు నాకు ఓటేస్తున్నారన్న విషయం. వాళ్ళ కళ్ళల్లో చూసినప్పుడు కానీ, వాళ్ళు నాకు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు కానీ, లేదా వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో కానీ నేను గమనించినాను. మా పార్టీ కూడా చాలా స్పష్టంగా చెప్పాను, వందకు వంద శాతం నేను గెలవబోతా ఉన్నాను అని చెప్పాను. కాబట్టి ఈరోజు ప్రజల ఆశీర్వాదాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి ఈ హోదాని నేను వినయంతో స్వీకరిస్తా ఉన్నానని ప్రజలకు తెలియజేస్తా.